మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక. ఈ నెల ప్రారంభంలోనే దేవుని హస్తం మీకు తోడై ఉండి నెలంతా దీవెనకరంగా నడిపించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు గొప్పది. కీర్తనాకారుడు ముప్పై ఒకటిలో చాలా తేటగా ఈ వచనాన్ని పంతొమ్మిదిలో రాసిపెట్టాడు. అక్కడ ఉన్న మాట ఏమిటంటే, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు గొప్పది. దాచి ఉంచిన మేలు. సహజంగా మనం ఈ పదం ఇళ్లల్లో వాడుతూ ఉంటారు, మనం గమనిస్తాం కదా. పిల్లలకి ఏదైనా తినుబండారాలు అందకుండా దాచిపెడతారు. కొన్నిసార్లు స్పీడ్గా తినేవాళ్ళు ఉంటారు, కనబడినంతా మింగేవారు ఉంటారు, చేత్తో పట్టుకుని ఉసురుమంట తిరిగేవారు ఉంటారు. ఆ తల్లి చాలా తెలివిగా వాళ్ళ నిమిత్తం వాళ్ళకి అవి అందాలి అని కోరుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా దాచిపెట్టి వాళ్ళకి తగిన సమయం అందు అందజేస్తే వాళ్ళు తిని తృప్తిగా తల్లి వైపు తేరి చూస్తారు. ఇప్పుడు నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, మనం ఆరాధన చేసే దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనకు తండ్రి, మనం ఆయనకు పిల్లలం. మనం భక్తులం అంటే ఆయన మన ఆరాధ్య దైవం. ఆయన అంటున్నాడు కదా, చక్కని మాటలు ఈ గ్రంథంలో రాయబడ్డావు దైవజనుడు అన్నమాట. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ నిమిత్తం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఈ నెల ప్రారంభంలో ఈ వాక్యాన్ని వినిన సహోదరులారా, నీ కొరకు దాచిన మేలు గొప్పది. ఇది నువ్వు వినాల్సిన మాట. ఈ నెలలో మేలులు ఉన్నాయి, నీ కొన్ని మేలులు ఆయన దాచిపెట్టాడట. అంటే అర్థం ఏమిటి? అది ఇతరుల కొరకు కాదు, నీవే అనుభవించాలి. కొన్ని కొన్నిసార్లు మనం అనుభవించవలసిన కూడా వేరే వాళ్ళు అనుభవిస్తారు, మనం పొందాల్సిన కూడా వేరే వాళ్ళు దక్కుతుంది, మనం దాన్ని కోల్పోతూ ఉంటాం. ఈ శుభవేళ అయిన మాట ఏమిటంటే, ఈ నెల ప్రారంభంలో నేను దాచాను కొన్ని మేలులను, మీరు అనుభవించాలి. అది దాచిన మేలు చాలా గొప్పది అంటూ ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరికి దాచాడట? నీయందు భయభక్తులు గలవారికి. అంటే పాప జీవితాన్ని మానుకుని పవిత్రుని యేసున్నాడే, ఆయన బిడ్డలుగా ఎవరు బ్రతుకుతారో కడగబడి పాప జీవితాన్ని వదిలిపెట్టి జీవితాన్ని మార్చుకుని ఎవరు యేసుని అంగీకరించి నడుస్తారో, దేవుడంటే భయం, ఆయన సన్నిధి అంటే భయం, ఆయన వాక్ అంటే భయం, ఆయన సజీవుడు, ఆయన సమర్థుడు, ఆయన ఎదుట నేను ధూళిని అంటూ ఎవరైతే తన స్థితిని గమనించి ఆయన సన్నిధికి ఆయన నామానికి భయపడుతూ భక్తి కలిగి ఉంటారో వారి కొరకు ఆయన మేలులు సిద్ధపరిచాడట. ఆ సిద్ధపరిచిన మేలు ఈ రోజు నుంచి నువ్వు అనుభవిస్తావు. మొదటి మాట చెబుతాను, మనుషుల కపటోపాయములు వారి అంటకుండా నీ సన్నిధిలో వారిని దాస్తున్నావు. మొదల మేలు ఏమిటంటే నువ్వు దాచబడతావు, నీ పిల్లలు దాచబడతారు, నీ కుటుంబం దాచబడుతుంది. విన్నారుగా? ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. సన్నిధిలో వారిని దాచుట. నిజంగా మనకి అపాయాలు కానీ, ఇరుకులు కానీ, సమస్యలు కానీ చాలా వస్తాయిగా. వీటిలో మనం దాచేవాడు ఎవరు? ఆయనేగా. ఎంత చక్కగా ఉందండి ఆ మాట. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరులారా, అపవిత్రత కానీ, కీడు కానీ, శాపం కానీ, ఉగ్రత కానీ, మరింత ఏ రకమైన శాపకరమైన అనుభవాలు కానీ నిన్ను తాకకుండానట్లు ఆయన దాచిపెడతాడట. ఎవరికి? ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి. మరి ఈ మాట విన్నాక నువ్వు దేవునికి భయపడటం మొదలు పెడితే దేవుని కాపుదల భద్రంగా ఉంటుందిగా. సింహపు నోట్లోనైనా కాపుదల ఉంటుంది, అగ్నిగుండంలోనే కాపుదల ఉంటుంది, కరువు కాలంలో కాపుదల ఉంటుంది, మరణశయ్యలో కాపుదల ఉంటుంది. అడుగడుగునా దేవుడు నీకు మేలు చేస్తాడు. మరో విషయం ఏమిటో తెలుసా? ఆయన కలహం అనేది మన దగ్గరకు రాకుండా గుడారంలో కప్పుతాడట. ఆయన గుడారంలో దాస్తాడు, నిశ్చయముగా ఆయన సన్నిధిలో మనల్ని దాచిపెడతాడు. ఈ రెండు కార్యాలు ఈ నెల నీకు ప్రారంభం కాబోతున్నాయి. ఒక పక్కన కాపుదల, రెండో దుష్టుని బాణాన్ని సగలు. ఆయన మేలులు వెంట మేలులు చేసి నీ మార్గంలో ఆయాసం కానీ, ఇరుకున కానీ, గరుకున పట్టం కానీ, జారిపట్టం కానీ ఇబ్బందులు లేకుండా ప్రభు సిద్ధపరిచిన సున్నితమైన మార్గం, యథార్థమైన మార్గంలో వెళుతూ ఉంటే మార్గములో నీకు నీడుంటుంది, దప్పిక తీరే సమృద్ధి అయిన నీరు ఉంటుంది, తినడానికి సరిపోయిన భోజనం ఉంటుంది, కంచి వేసిన కాపుదల ఉంటుంది, తండ్రి సహవాసం ఉంటుంది. ఆయన వెలుగై ఉంటాడు, ముందు నడుస్తాడు, సమస్యలు పరిష్కారం చేస్తాడు, అద్భుతాలు చూస్తావు. ఆ మేలులు ఈ నెల ప్రారంభం మీకు మొదలవునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. పేరు పేరున బిడ్డలను దీవించండి. ఈ నెలంతటి కావలసిన కృప, కాపుదల, భద్రత నీ సన్నిధి తోడుగా ఉంచి దీవెనకరంగా మార్చుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న కుటుంబ సభ్యుల రక్షణ కొరకు క్షేమం కోరి యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్.